SG Consultancy Services. Study MBBS in Russia, Philippines, Uzbekistan.
ఇందు మూలముగా సమస్తమైన ప్రజలకి తెలియజేసేదేంటంటే, 15 ఏళ్ల క్రితం ఊరు వదిలేసి వెళ్ళిపోయిన ముసలయ్యకి, సారాకొట్టు గంగులకి స్థలం విషయంలో వచ్చిన తగాదాని రేపు రాయుడు బాబు రచ్చబండ దగ్గర తీర్పు చెబుతారు గనక యావన్ మంది రావాల్సిందహో.
ఇవాళ గొడవేటో చెప్పు పంతులు.
ఇదిగో ఈ ముసలయ్య ఊరు వదిలి 15 ఏళ్ల క్రితం పారిపోయా. ఇతనుండే కొంప దుమ్ముతో ధూళితో బూజుతో శాస్త్ర ప్రకారం దెయ్యాల కొంపలా మారిపోయి, పాపం గంగయ్యనబడే ఈ పెద్ద మనిషి ఊరి పెద్దల అనుమతితోనే దాన్ని తీసుకున్నాడు, బాగు చేసుకున్నాడు. సందేహం లేదు, దానికి ఎంతో డబ్బు కష్టము ఖర్చయినాయి. మళ్ళీ ఈ ముసలయ్య 15 ఏళ్ల తర్వాత తిరిగొచ్చి ఆ కొంప నాదే, నాకే ఇవ్వాలని అల్లరి మొదలెట్టాడు.
నేను ఏ గొడవ చేయలేదు బాబు.
చేపల కూర కబుర్లు చెప్పకోవా? ఊళ్ళో పెద్ద మనుషులు మేము అబద్ధం చెప్తున్నాం అంటావా? సందేహం ఏముంది? ఎందుకని శిక్ష వేసేయచ్చండి వీడికి.
నువ్వు మట్టగెరసలా ఊరికే గింజుకు పోకు, విషయం ఏంటో ఎన్నాయి. నువ్వేమంటావు ముసలయ్యా?
రాయుడు బాబు, నా స్థలం నాకిమ్మని ఆ గంగయ్యని అడిగాను అంతే బాబు.
గంగయ్య, నువ్వు చెప్పుకునేది ఏమన్నా ఉందా?
అయ్యా, ఏళ్ళకి ఏళ్ళు ఖర్చు పెట్టి ఆ ఇంటిని స్థలాన్ని బాగు చేసుకున్నాను. ఏడాది ఏడాది తమకి ఇంటి పన్ను కింద వందలందలు కట్టాను. ఇప్పుడు దాన్ని ఆడికి ఇచ్చేస్తే నేను బికారాన్ని అయిపోయి బజార్ని పడిపోతాను. ఇక తమరే న్యాయం చెప్పాలి.
ఈ ముసలయ్య అనే ఆసామి చెప్పా పెట్టకుండా ఊరు వదిలిపెట్టి వెళ్ళిపోయి తన కొంపని ఇటు పెద్దల చేతుల్లో గాని అటు చుట్టాల చేతుల్లో గాని పెట్టకుండా వెళ్ళిపోయాడు. ఒకేడు కాదు, రెండేళ్లు కాదు, 15 ఏళ్లు పోయిన తర్వాత తిరిగి వచ్చి నా ఆస్తి నాకు కావాలి అంటున్నాడు. సరే సబువే, కానీ గంగయ్య అనబడే ఈ పెద్ద మనిషి మంచి మనిషి, పెదల తల్లో నాలుకలు అంటోడు. అలాగా ఇలాగా కాదు, ఎన్నో రకాలుగా డబ్బు ఖర్చు పెట్టి ఎంతో శంపడి దాన్ని శుభ్రం చేసుకుని దాంట్లోనే కాపురం ఉంటున్నాడు. పైగా ప్రతి సంవత్సరం పంచాయతీకి పన్ను కూడా కడుతున్నాడు. 15 ఏళ్ల క్రితం పారిపోయిన ఈ ముసలయ్య వచ్చి ఇలా ఆస్తి నాది అంటున్నాడు. కానీ నిజానికి ఆస్తి మీద సర్వాకులు గంగయ్యకే ఉన్నాయని, ముసలయ్యకి ఎంత మాత్రం లేవని ఘంటాపదంగా ఏకగ్రీవంగా తీర్మానించడం అయినది.
సందేహమే ఉంది, శాస్త్ర ప్రకారం తమరి తీర్పు ఎదురులేని తీర్పు.
ఏమంటారు? ఏమంటారు? ఏమంటారు?
అన్యాయం, ఇది అన్యాయం. నేను లేనని చెప్పి నా తలం మరొకడు స్వాధీనం చేసుకుంటే అది న్యాయమేనని తీర్పు చెప్పే మీరు పెద్దలు కాదు, దుర్మార్గులు. నాది మరొకడు దోచుకుంటే ఆని దండించక ఆడికి వస్తాసు పలికే మీరు మనుషులు కాదు, రాక్షసులు.
నోరు మూయి, ఏటా పొగరమోతు మాటలు. ఆ భాష ఈ ఊళ్ళో చెల్లదు. ఇక్కడ పెద్ద మనుషుల్ని నువ్వు అడ్డమైన మాటలతో అవమానించినందుకు కొరడాతో డజను కాజాలు ఇచ్చి ఊరవతలకి సాగనంపేమని తీర్పు చెప్పడం అయినది. రాముడు, ఇచ్చే కాజాలు.
పంతులు సరిగా లెక్కెడుతున్నావా?
అయ్యా అయ్యా, తమరు ఘనంగా తగవులు విడగొట్టి శాస్త్ర ప్రకారం ధర్మాన్ని నిలబెట్టారు. ఇక మనం బయలుదేరదామా? ఏమిటి?
ఆగండ్రా. రే పంతులు చచ్చినాడా? ఏంట్రా చెప్పే ధర్మం? సొమ్ము లేనాన్ని, సత్తు లేనాన్ని లోకు చేసి అన్యాయం చేసి అన్ని చావగొట్టడం అంటారా మీరు చెప్పే ధర్మం? రే, ప్రయాణానికి భయపడి ఈ పెదలంతా మీరు చేసే పాపాలు చూస్తా ఊరుకున్నారా? ఏదో ఒక రోజు మీ పాపం పండి మండి మాడి మశానమైపోతారు సచ్చినాళ్ళారా. పద వెళ్దాం, పద.
అయ్యా, తమరు ఎందరినోళ్లనో మూయించారు. శాస్త్ర ప్రకారం ఈ వృద్ధురాలు నోరు కూడా మూయించి ఊరికి మహోపకారం చేయకూడదు. అడే
ఏమిటా? ఏమీ లేదు. ఊరందరి నోళ్ళు మూయించే హక్కు మనకు ప్రజలు ఇచ్చారు. మన నోరు మూయించే హక్కు దానికి దేవుడే ఇచ్చాడు. ఏమిటి అర్థమైందా? పదపోదాం. దా.
నాన్న
వచ్చేసావా తల్లి? ప్రయాణం బాగా జరిగిందా తల్లి?
ఏం బాగా నాన్న, బస్సు 3 సార్లు ఆగిపోయింది, బండి 4 సార్లు గోతులో పడిపోయింది.
అయ్యో అయ్యయ్యో,
ఎక్కింది రాయుడు గారు అమ్మాయిని తెలుసుకోలేని ఆ బస్సుని బండిని పెట్రోల్ పోసి తగలెట్టినా తప్పులేదనిపించింది.
పోన్లే అమ్మ, మరోసారి అలా జరిగితే ఆ పని నేనే చేసేస్తాను. అమ్మమ్మ ఎలా ఉంది?
వయసు మళ్ళీనా తిరగలి రాయిలా తిరుగుతూనే ఉంది, ఎంత తిన్నా అరుగుతూనే ఉంది.
పోన్లే అమ్మ.
హాయ్ పంతులు గారు, how is your పిలక?
కులాసాయనే ఉందమ్మా, నువ్వు దాని జోలికి పోకుండా ఉంటే నిక్షేపంలా ఉంటుంది. ఏమిటి?
ఏమిటి లింగం గారు, వేళ తప్పకుండా మీరు తాగడం తప్ప మీ ఆవిడ నెల తప్పడం గురించి?
చిన్న పిల్లవి, అంత పెద్ద విషయాలు.
మీ అంత పెద్ద కాకపోయినా నేను పెద్ద మనిషి అయిందానేనండి.
అలాగేనమ్మా, ప్రయాణంలో బాగా అలసినట్టున్నావు, వెళ్ళి నీళ్లు వేసుకోమ్మా.
లింగం గారి పెళ్ళమే ఇంకా నీళ్ళాడలేదు, పెళ్లి కాని దాన్ని నేను నీళ్ళోసుకోవడం ఏంటి? ఓహో!
అబ్బా, మొత్తానికి ఎలాగైతే అందరినీ ఓ దులుపు దులిపేసిందయ్యా.
ఏమిటో పిచ్చి పిల్ల అంతా వాళ్ళ అమ్మ పోలిక. ఆవిడ కూడా పోయే వరకు ఏదైనా విషయం వస్తే తమాషగా ఓ దులుపు దులుపు పోయేది.
ఈ దులుపుడు వ్యవహారం ఉంది చూశారు, ఇది కుటుంబానికి ఎంతో శుభప్రదమని శాస్త్రాలు ఘోషిస్తున్నాయి. ఏమిటి?
అలాగా అయితే చెవుడు
దండాలండి.
రారా గంగులు.
మా బామర్ది పట్నం చేస్తూ పారం తెగులు వచ్చాడండి, తమకి ఇచ్చేద్దామని వచ్చానండి.
అబ్బాలే ఓడురా నువ్వు. తీర్పు నీ తరపున చెప్పావని ఆనందంతో పారినట్టుకొచ్చావా?
చేద్దాం,
సరే నీ పేరు చెప్పే పుచ్చుకుంటాం ఇల్లు.
వస్తానండి. నమస్కారం నాయుడు గారు.
రావయ్యా కూర్చో.
రోజంతా కనిపించకపోయినా గ్లాసులు వచ్చే వేళకి వచ్చి కూర్చుని పోతావా చలపతి?
మహర్జాతకంలాగా వారిది మందు జాతకం అండి. ఏమిటి
నానా బొంద జాతకం. రాయుడు గారి స్కీమింగ్ ప్రకారం పట్నం వెళ్ళి ఆ యానాదిరాముడి పొలం చెక్కను నొక్కేయడానికి కోర్టుల చుట్టూ తిరగలేక చేస్తున్నాను.
నువ్వెక్కడ చస్తావు? ఏదో పారిని మింగావు అంటే మళ్ళీ బతికేస్తావు. వెళ్ళిన పని అయిందా?
లాయర్ గారికి నాలుగు డబ్బులు కనిపించి పని జరిపించాను.
రాయుడు గారు తలుచుకుంటే జరగనే ఉంది. వారు ప్రభువులు, వారికి తెలియకుండా ఈ ఊళ్ళో ఎవరు చావడానికి లేదు, బతకడానికి లేదు, ఈ ఊరు నుంచి బయటికి పోవడానికి లేదు, పొరుగురు వాళ్ళు లోపలికి రావడానికి లేదు.
అరివో సాంబా, ఇప్పుడు మనం ఏం చేస్తున్నారా?
గురు, ఈ ఆట కొట్టి చూపిస్తావు గురు.
నువ్వెప్పుడు కరెక్టే.
తాజా వార్త, తాజా వార్త.
రాయుడు గారి అనుమతి లేకుండా మన ఊరు పొలిమేరలు దాటి ఓ గూడు బండి మన ఊర్లోకి వచ్చేస్తుంది. అందులో ఉన్న ఆసామి ఎవడో కానీ కాసేపట్లో ఇక్కడికి వచ్చేస్తాడు. తాజా వార్త, తాజా వార్త.
గూడు బండైనా గూడ్సు బండైనా సరే మా నాన్న అనుమతి లేకుండా ఊళ్ళో రావడమా? సమ్మతించగా సమ్మతించను.
గురు, నువ్వు సమ్మతించినా సమ్మె చేసినా ముంగళ పుడుతూ వచ్చేస్తుంది బండి.
పర్మిషన్ లేకుండా రావడమే కాకుండా పైగా మూల తప్పుడు ఒకటే. అరివో సాంబా, ఇప్పుడు మనం ఏం చేస్తున్నారా?
గురు, ఆ బండి నాపి శాల్తీ లేపి ఫటఫట్లాడించి మీ నాన్న పరువు నిలబెడతావు గురు.
కరెక్ట్. రేయ్, బండిలో పడుకున్న బాట్కోనాయాల పర్మిషన్ లేకుండా ఈ ఊళ్ళో కాలెడితే తలగిరిపోతుంది తెలుసా? రేయ్, ఈ రాయుడి కొడుకునే తంతావురా, పైగా గేదెలా కాలుతో తంతావా? క్లోజ్, ఈ రోజుతో నీ చాప్టర్ క్లోజ్. అయ్యో సాంబా, ఇవాళ వీడిని మనం ఏం చేస్తున్నావురా?
గురు, ఈ వేళ వీడి చాప్టర్ క్లోజ్ చేస్తాం గురు.
ఒరేయ్ రాయుడు కొడక, ఈ ఊరే కాదు ఈ దేశంలో ఏ ఊరు కూడా ఎవడబ్బ సొమ్ము కాదు. కనుక వచ్చేవారికి అనుమతులు పర్మిషన్లు అక్కర్లేదు.
కానీ మా ఊరి పద్ధతి
ఏ పద్ధతైనా ఈ వేళ నుంచి మారి తీరాలి. ఎందుకంటే మనం దిగాం కనుక. అరివో సాంబా, ఇప్పుడు మనం ఏం చేస్తాంరా?
గురు, మా గిరిబాబును వదిలేస్తావు గురు.
Not correct, not correct. Roy, వాడిని తీసుకువెళ్ళి మూతి మీద మొహం మీద కాపలం పెట్టండి. రైట్.
100 200 వేసుకో. బాబా తొందర.
ఎవరా నువ్వు? నిన్ను చెడు కూడా ఆడిచేస్తాను.
ఈ స్థలం తాలూకా యజమాని అనుమతి లేకుండా నువ్వు ఇక్కడ సారా కొట్టు పెట్టినందుకు నిన్ను ఫుట్బాల్ ఆడించేస్తాను.
ఏరా, పరగడుపునే ఫుల్లుగా పుచ్చుకుని వచ్చావా? స్థలము యజమాని అంటున్నావు, ఇక్కడి నుంచి నోరు మూసుకుని వెళ్ళకపోతే
అది అలా నోరు మూసుకో. చూడు, ఈ స్థలం నాది, ఈ ఇల్లు నాది కాదని ఎవడైనా అన్నాడే అనుకో, వాడి తలకాయ లేచిపోద్ది. నువ్వు నీ సామాన్తో అరగంటలో ఇక్కడి నుంచి ఖాళీ చెయ్యకపోతే నిలువునా చీరేస్తాను. సంజయ్,
గురు, పరిస్థితులు ఏం బాగాలేదు. సామాను సీసాలు సర్దేద్దామా?
రే తాడు చెట్టు నా కొడక, ఊరు పెరుగులేని ఎవడో కొట్టు ఖాళీ చేయమంటే చేస్తావంటరా?
ఏంటి గురు, పళ్ళు రాయకొట్టారు, టేబుల్ అన్ని ఎలిగి కొట్టారు.
రే నోరు మీరా, లేకపోతే నీ పీకి నొక్కే.
అరగంట పోతే ఆడు అదే చేస్తాడు.
నోరు మీరా గాడిద. రే భద్రన్న కొడక, అలా గట్టుకాడ పకీర్ గాడు వాడు మనుషులు ఉంటారు, వెనక దాన్ని పోయి తొందరగా తీసుకురా.
ఇంకా మీకు 8 నిమిషాల టైం ఉంది. ఇదిగో నా దగ్గర 2 సిగరెట్లున్నాయి. ఒక్కొక్కటి కాల్చుకోవడానికి 4 నిమిషాలు పడుతుంది. ఈ 2 సిగరెట్లు కాల్చుకుని నేను గృహప్రవేశం చేస్తాను, గుర్తుంచుకో.
ఆ పకీర్ గారు మనుషులు ఇంకా రాలేదురా.
అదృష్టవంతులు వాళ్ళు ఇంకా రారు.
ఓరి నా కొడక, నీకు దండం పెడతాను, నువ్వు నోరు మీరా.
రాయ్ సారా కొట్టు, రెండో సిగరెట్ కూడా వెలిగిస్తున్నాను.
గురు, వెళ్ళి చుట్టా కాల్చమని చెప్పండి, టైం కలిసి వస్తుంది.
వాడు గట్టిగా దమ్ములాగేస్తున్నాడు గురు, నీకు దాటేద్దామా గురు?
అదే మంచిదంటావా?
మంచిది గురు.
గురు, ఈ ప్రపంచంలో దీనికన్నా మంచి అవకాశం ఇంకా ఏమీ లేదండి. గురు,
పకీర్ గారు మనుషులు వేసుకొచ్చాడు.
రే పకీర్, నీకోసం ఎదురు చూస్తున్నాను. ఆ రోడ్డు మీద కాళ్ళు నిగరదని కూర్చున్నాడే వాడు నా కొట్టంత బీభత్సం చేశాడు రా. వాడు అంత చాల్చాలి.
ఎవడు ఆ పిచ్చిగాడ? ఫెడేల్మని కొడితే పాడెక్కుతాడు. సరే గాని ముందు మనోడికి మందు ఇచ్చుకో.
రాయ్ గంగులు, నువ్వు కౌరంపిన చిల్లర నా కొడుకులు వచ్చినట్టున్నారు. కావాలంటే ఆయుధాలు కూడా తెచ్చుకో.
అమ్మ నా కొడక, పెద్ద రుస్తులా మాట్లాడుతున్నావే. ఫినిష్ నీ కథ ఏళ్ళతో ఫినిష్. ఏయ్, ఈడు సంగతి చూడండి రా.
ఏరా, ఇల్లు ఖాళీ చేశారా?
రేయ్, ఇంకా నేనున్నాను రా.
అమ్మా అమ్మా అమ్మా, కాసలో ప్రాణం పోయి ఉండాల్సింది బాబోయ్.
ఏమిట్రా ఏమిటి పెళ్ళం లేచిపోయిన వాళ్ళ ఏం జరిగింది?
మన అబ్బాయి గారిని బాధేసిన పట్నం కూరాడు నన్ను కూడా బాధేసి సాపు చేశాడు బాబోయ్.
శాస్త్ర ప్రకారం రావణ రాజ్యంలోకి హనుమంతుడు ప్రవేశించి లంకిణ్ణి కొట్టినట్టు నిన్ను కొట్టాడు.
అమ్మా అమ్మా,
అంటే రాయుడు గారి రాజ్యంలోకి రాహు అడుగు పెట్టాడన్నమాట. ఏమిటే
అంటే రాయుడు గారు రావణాసురుడు, కుంభకర్ణుడు
అంబికాలింగం నీ చేత తిరుపతి లడ్డు తినిపించేయగలను.
అలాగైనా కుర్రలేదు అనుకుంటున్నారేమో.
సర్లే. ఒరే రాముడు, గౌడు గేదెలా మేస్తూ ఇంట్లో ఉండడమేనా, జబ్బ పుష్టామైనా చూపించడం ఉందా?
అయ్యా
ఆ గంగులు గారితో వెళ్ళి ఆ కుర్రవెదమని ఫట్ఫట్లాడించేసి మట్టి కనిపించేసి ఇది రాయుడు గారి దెబ్బ అని చెప్పినారా?
అలాగే అయ్యా. అమ్మా
వెళ్ళు.
ఏమిటి, ఆ పట్నం నుంచి వచ్చినవాడు మా అన్నయ్యని దులిపేశాడా? అవునే, ఈ మధ్య మీ అన్నయ్యకి మరీ పొగరెక్కింది. ఏయ్, పొగరు మా వంశ లక్షణమే. మా అన్నయ్య రౌడీ, రాలుగాయి, తుంటరి. అందుకు వాణ్ణి మా నాన్న కొట్టాలి, తప్పదంటే నేను తన్నాలి. అంతేగాని ఎవడో పరాయి వాడు వచ్చి పెద్ద హీరోలాగా దడదళ్ళాడిస్తాడా? వాడెవడో నాకు తగలాలి. ఒక్క దులుపు దులిపే.
అయ్యా, శాస్త్ర ప్రకారం మన రాముడి గారి కండలకి ఆ కుర్రవాడు గుండో లేక పిండో అయిపోయి ఉంటాడు. ఏమిటి
తౌడైపోయి ఉంటా.
ఏమిటి రాముడు గారు కూడా
అయ్యా నాకేం తెలియదండి, ఈ లోపలికి వెళ్ళలేదు అన్నాడండి. అంతే, దీపావళి అవుట్లో పెద్ద మోత వచ్చింది. తిరగొచ్చిన కాళ్ళ దగ్గర పడి ఉన్నాడండి. ఇలా ఈడ్చుకొచ్చేసాను. అచ్చం నాకు అలాగే జరిగిందన్నా.
ఏడ్చావే సన్నాసాధారణ సన్మానం అనుకున్నావా తలుచుకు తలుచుకు సంబరపడిపోవడానికి? ఆంధ్రదేశంలో ఇన్ని పల్లెటూళ్ళు ఉండగా ఆ కుర్రాడు ఈ ఊరే ఎందుకు వచ్చినట్టు, ఆ ముసలయ్యగాడి ఇల్లే ఎందుకు కొన్నట్టు, అది ఆలోచించాలి.
తమరు లేచి రాజు వెడలిన రవితేజములు అలరగా అన్నట్టు అక్కడకు వెళ్ళి ధ్వజస్తంభంలాగా నిలబడి కళ్ళు ఎర్ర చేశారంటే తనే వచ్చి మీ కాయమే పడిపోతాడు.
చూడు బాబు,
నా పేరు హరి.
చాలా చక్కగా ఉంది.
Thank you.
నన్ను ఈ ఊళ్ళో గంగారాయుడు అంటారు. ఈ ఊరికి పెద్ద దిక్కుని. మాట్లాడవేం పంతులు?
వీరి మాట వేదం చెప్పింది శాసనం. వీరు తలుచుకుంటే ఏమైనా చేయగలరు. ఏమిటి?
అయితే కాస్త తలుచుకుని ఇంట్లో సామాన్లు సర్ది పెట్టచ్చుగా.
ఓహో, చాలా తెలుగుగా మాట్లాడుతున్నావే. రాష్ట్రం తాలూకు మ్యాప్ తీసుకుని అందులో ఒక పల్లెటూరిని ఎన్నుకుని అందులో ఒక ఇంటిని గుర్తు పెట్టుకుని ఆ ఇంటికి పచ్చ తోరణాలు కట్టినంత మాత్రాన ఆ ఇల్లు నీదైపోద్దా?
అలా కాకపోవచ్చు, కానీ ఇంటి సొంతదారుడికి డబ్బిచ్చి కొనుక్కుంటే అది నాదే అవుతుంది, కాదంటారా?
ఆ సొంతదారుడైన గంగులకు నువ్వు డబ్బెక్కడిచ్చావు వాడిని తన్ని?
నేను కొన్నది ఈ ఇంటి ఓనరు ముసలయ్య దగ్గర. నాదైన ఈ ఇంట్లో ఉన్న గంగుల్ని తనటం నా కర్తవ్యం.
ముసలయ్య దగ్గర నువ్వు కొన్నావా?
నమ్మకం లేకపోతే ఈ డాక్యుమెంట్స్ చూడండి.
నేనే చదవాలా?
చూడండి లింగం గారు, మీకు మరో శుభార్త. ముసలయ్య దగ్గర ఈ ఇల్లే కాక అతని 4 ఎకరాల పొలాన్ని నేనే కొన్నాను. ఇన్నేళ్ళు దాని మీద వచ్చిన ఆదాయాన్ని తమరు మూట కట్టుకున్నారని తెలిసింది. సాధ్యమైన త్వరలో ఆ మూట నాకు అందివ్వకపోతే తమను కూడా ఒక ఆట ఆడించాల్సి వస్తుంది. అదన్నమాట విషయం.
చూడబ్బాయ్ హరి, చాలా సంతోషంగా ఉందయ్యా నాకు. ఎందుకంటే మా లింగానికి వార్నింగ్ ఇచ్చే మగోడు ఇన్నాళ్ళకి నాకు కనిపించినందుకు చాలా సంతోషంగా ఉంది. చూడు లింగం, ఆ అబ్బాయికి ఇవ్వాల్సిన సొమ్ము అనా పైసలతో మూట కట్టి పళ్ళెంలో పెట్టించే, లేకపోతే ఊరంతా చిచ్చి అని తప్పు తప్పని అంటారు. చూడబ్బాయి హరి, మా ఓణ్ణి నేదో అన్నాడంట, నువ్వు పెసరెట్టు ఎట్టేసావంట. మరి జరిగింది తప్పే గనక ఆడి కన్న తండ్రిగా నేను వచ్చి మన్నించమని అడుగుతున్నాను.
నన్ను మన్నింపు కోరే కంటే మీ అబ్బాయిని కాస్త కుదురుగా ఉండమని చెప్పడం మంచిది.
అది మళ్ళీ నాకు చెప్పాలా? ఎలాగూ జరిగే పని అదే. ఇగో కాగితాలు, వస్తాను. ఏంటయ్యా సూపు, వెంటనే అడుగయ్యో పోయావంటే కరకజ్జం తినిపించేస్తాను.
అన్నా, ఇంతకాలానికి ఆ వెధవల్ని తన్ని ఆ వెధవల చేత దన్నాలు పెట్టించుకున్నది నువ్వే.
మా చిన్నప్పుడు ఈ ఊళ్ళో రుస్తుం రుద్రయ్య అని ఉండేవాడట. అన్యాయం అధర్మం అని అనిపిస్తే నీలాగే పెద్దవాళ్ళకైనా సరే బుద్ధి చెప్పేవాడట.
ఇక నువ్వు మాకు కాస్త ఒత్తాసుగా ఉన్నావు అనుకో, ఊర్లో దారిలో తెచ్చేయచ్చు.
దాందే ఉంది, మంచికి మంచి మనుషులకి నేను ఎప్పుడూ అండగానే ఉంటాను. పదండి.
ఏ పద్మ, ఈ గొలుసు ఎక్కడ చేయించావే? చాలా బాగుంది. అదిగో అతనే నీ హీరో. చేతే కాదు, చూపులు కూడా హీరోలాగే ఉన్నాడు కదే. ఆగండి, ఈ హీరో గారి జోరేమిటో తేల్చేస్తాను. ఏయ్ నిన్నే.
నిన్నే ఏమిటి? పేరు తెలియకపోతే అడిగి తెలుసుకోవాలి.
నీ పేరేంటి?
ఊళ్ళో మారుమోగిపోతుంది, వినలేదా? సరే, ఏదో ఆడపిల్లవి అడిగేవు కాబట్టి చెప్తున్నాను. పేరు హరి.
హరైతే గిరైతే ఇక్కడ మగాళ్ళు స్నానం చేయకూడదు.
ఓహో, అంటే ఆడవాళ్ళు మాత్రమే చెయ్యాలా? అయితే చెయ్యి, చూస్తాను. లేదు ఆడ మగ ఇద్దరు కలిసి చేయొచ్చు అంటావా? నువ్వు దిగు, ఇద్దరం కలిసే కానిద్దాం.
మాటలు తిన్నగా రాని, నేనెవరనుకుంటున్నావు?
వంపులు సొంపులు పొగరు వెగరు సమపాళల్లో ఉన్న ఆడదాని అనుకుంటున్నాను, రైటే కదూ?
ఆ రైటు మాట అలా ఉంచు, ఇక్కడ స్నానం చేయడం రాంగు. ఇది మంచినీళ్ల రేవు.
ఓహో అలాగా. అయితే ఓ పని చేయి పాప, ఇది ఏ రేవో ఎవరు ఎందుకు ఉపయోగించాలో మీ బాబుతో చెప్పి ఒక బోర్డు రాయించి మీ అన్నయ్య చేతికిచ్చి ఈ గట్టు మీద రాత్రి పగలు కాపాకాయమను. అతడి కాలక్షేపంగానూ ఉంటుంది, ఈ ఊరు కొత్తగా వచ్చిన వాళ్ళకి ఉపయోగంగానూ ఉంటుంది. ఉంటాను. చూడు, ఆ బోర్డు మీద అక్షరాలు నీ మొహంలా అందంగా ఉండేలా రాయమను. వస్తాను గజ్జల గుర్రం.
సమయానికి.